కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుకు ప్రభుత్వ విప్గా ఇచ్చినందుకు, టేకుమూడి లక్ష్మణరావు బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి దక్కినందుకు గాను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల సాయి, చెల్లె వివేకానంద, చెల్లె అశోక్, మందా గంగ సూర్యనారాయణ, వినోద్ రాజు, నిమ్మకాయల బూరిబాబు, వైదాడి శ్రీను, మండల కూటమి సభ్యులంతా సంబరాలు చేసుకున్నారు.
లక్ష్మణరావు గారు కూడా మరి బీసీ డైరెక్టర్ అవ్వడం కూడా మాకు అందరూ ఆనందదాయకం. లక్ష్మణరావు గారు మొదటి నుంచి కూడా పార్టీ కూడా ఉండి మంచి పట్టుదలతో ఉన్న మనిషి, చక్కగా పార్టీకి పనిచేసే వ్యక్తి. ఆ వ్యక్తి కూడా ఈవేళ బీసీ డైరెక్టర్ ఇవ్వడం చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ మేమంతా కూడా సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈ రోజున మా ముమ్మిడివరం నియోజకవర్గ అభివృద్ధి దాత దాట్ల బుచ్చిబాబు గారికి మరి విప్పు ఇవ్వటం వల్ల మరి నియోజకవర్గంలో మా ముమ్మిడివరం నియోజకవర్గం ప్రతి చోట కూడా ఒక పండగ వాతావరణం ఏర్పరచుకుంది ఇక్కడ. మరి ఈ సందర్భంగా మా నియోజకవర్గంలో ఒక మంచి వ్యక్తి, నిరావర జీవి, నిస్వార్థపరుడు, నీతి నిజాయితీ వ్యక్తికి మరి దాట్ల బుచ్చిబాబు గారు మా ఎమ్మెల్యే గారికి ఈ యొక్క విప్పు ఇవ్వటం వల్ల మేమందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి.